నెల్లూరు జిల్లా రాపూరు అనుమతి లేకుండా దీపావళి టపాసులు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని రాపూర్ ఎస్ఐ రాజేష్ సోమవారం తెలిపారు దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ టపాసులు కాల్చుకోవడం ఆనవాయితీ అని టపాసుల షాపులకు లైసెన్సులు పొందే నిర్వాహకులు వారికి కేటాయించిన ప్రదేశాలలోనే దుకాణాలను ఏర్పాటు చేసుకోవాలన్నారు దుకాణాల అనుమతి లేకుండా ఎటువంటి విక్రయాలు చేయకూడదని తెలిపారు షాపుల వద్ద ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అవసరమైన సదుపాయాలను సమకూర్చుకోవాలన్నారు టపాకాయలు ఇంట్లో కాల్చేటప్పుడు జాగ్రత్త పాటించాలని చిన్నపిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలిపారు అక్రమ నిలబలు ఎవరైనా సరే ఈ బాణాసంచా సంబంధించి సరుకు కానీ ఎటువంటి అయినా అక్రమంగా తయారు చేయడం కానీ గూడమ్స్లో తయారు చేయడం కానీ అలాగే ముఖ్యంగా లైసెన్సులు లేకుండా ఏమనమ్ముతారో వాళ్ళతో కఠిన చర్యలు ఉంటాయి ఈ గూడమ్స్లో మనం తెలియకుండా స్టాక్ పెట్టుకొని ఎవరు తెలియకుండా కూడా తయారు చేస్తూ ఉంటారు వారికి కూడా మేము బూడమ్స్ కానీ ఏమన్నా అక్రమంగా ఏమన్నా తయారు చేయడం కానీ మేము గమనించి పైన ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా వారిపై చక్కలు చర్యలు చేసుకుంటారు దాని మీద ఎఫ్ఐఆర్లు కట్టి రిమాండ్ తరలించడం జరుగుతుంది మరి ముఖ్యంగా ఈ లైసెన్స్ తీసుకున్న వ్యక్తులు ఎవరైనా సరే ఆ లైసెన్స్ టైంలోనే వాళ్ళకి ఇచ్చిన డిమాండ్ టైం ఉంటుంది టైము ఆ టైంలోనే పెట్టుకొని అమ్మాలి అలాగే ఎవరైనా సరే కొంతమంది లైసెన్స్ గల వ్యక్తుల దగ్గర క్రాకర్స్ తీసుకొని ఈ చిన్న చిన్న షాప్స్ లాగా అరేంజ్మెంట్ చేసుకొని అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు అది కూడా చక్కెర ఇతరు అలా అమ్మటానికి కూడా పర్మిషన్ లేదు ముఖ్యంగా గమనించాలి అలాగే ఇంకోటి ప్రమా ప్రమాదాలు ఎక్కువగా జరుగున్నాయి మన జిల్లాలో కూడా ముఖ్యంగా గమనించాలి చాలామంది వివిధ జిల్లాల్లో కానీ చూస్తూ ఉంటే మన స్టేట్లో చాలా చాలామంది చనిపోయి ఉన్నారు ఈ క్రాకర్స్ ఈ బో ప్రమాదాల వల్ల దగ్గరించి గమనించాలి దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఇంకోటి ఈ పిల్లలు ఈ పిల్లల్లో కూడా క్రాకర్స్ ఇస్తూ ఉంటారు ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోరు పెద్దలు కూడా ఐ క్రాకర్స్ కొద్దిగా ఇచ్చినా కానీ వాటి వల్ల ఫైర్ క్రాకర్స్ వల్ల ఏమవుతాయంటే ఇంట్లో ఫ్లేమ్స్ కానీ ఏర్పడి సిలిండర్స్ కానీ వీటి కానీ ఫ్లేమ్స్ ఏర్పడి స్టార్ట్ అయ్యి తెలియకుండా ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా గమనించాలి బాధ్యతగా గమనించాలి ఏం ఏం చేస్తున్నాం ఏమి ఇస్తున్నాం పిల్లలతో దగ్గరుండి కాల్పించిన బాధ్యత కూడా మన తల్లిదండ్రుల ఫ్యామిలీ మెంబెర్స్ తోటి ఇంకోటి మీ దగ్గరలో ఏమన్నా మీకు దగ్గరలో ఏమైనా ఉన్నా క్రాకర్స్ ఏమైనా తయారు చేస్తున్నారు ఏదైనా సమాచారం ఉన్నట్లయితే తప్పనిసరిగా మా పోలీస్ స్టేషన్కి కాల్ చేసి చెప్పండి మా కాల్ మా పోలీస్ స్టేషన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ త్రిపుల్ జీరో టూ వన్ అలాగే వన్ వన్ టూ కూడా కాల్ చేసి చెప్పండి మా సమాచారం అనేది వెంటనే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము వెరిఫై చేస్తాము ప్రతి క్షుణ్ణంగా చేస్తాము చాలా కూడా పెట్టున్నాము మన స్టేషన్ పరిధిలో పెట్టున్నాం క్రాకర్స్ అనేది చాలా డేంజరస్ ఇతరులకు హాని కలిగించే విధంగా ఉంటాయి అలాగే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ పర్మిషన్ ఇచ్చిన ప్లేసులు పర్మిషన్ ఇస్తారు ఎంఆర్ఓ గారు తరువులు మాకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది అలాగే మేము నేను కూడా వెరిఫై చేస్తాము వెరిఫై చేసిన తర్వాత ఆ వెరిఫైలో భాగంగానే ప్లేసెస్ చూసిన తర్వాత ప్లేస్లోనే అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది దాన్ని కూడా ముఖ్యంగా గమనించాలి లైసెన్స్ తీసుకునే వ్యక్తులు ముఖ్యంగా గమనించాలి అలాగే ఆ ప్లేసుల్లో పెట్టుకున్నప్పుడు బ్రెస్లో కంపల్సరీ ఏ షాప్ ఆ షాప్ తగ్గట్టుగా ఇసుక డ్రమ్ములు పక్కా ఉండాలా అలాగే నీటి నీరు నీటి యొక్క డ్రమ్స్ కానీ పెట్టుకోవాలి అలాగే వాటికి సంబంధించిన ఫైర్ సేఫ్టీ ఏమి ఉన్నాయో వాటికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్ని ఏర్పాటు చేసుకోవాలి అలాగే మీ షాప్స్ దగ్గర వెహికల్స్ వెహికల్స్ టూ వీలర్స్ కానీ ఏ వెహికల్స్ కూడా మీ షాప్ దగ్గరికి అలా చేయొద్దు వాటి వల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా తెలియజేస్తాం షాప్స్ దగ్గర టూ వీలర్స్ డైరెక్ట్గా అక్కడ పెట్టడం మీ షాప్ ఓనర్స్ అయినా మీరైనా సరే ఆ షాప్ ఓనర్స్ దగ్గర టూ వీలర్స్ అలౌ అలో చేయండి దానివల్ల మనకి ఇబ్బంది పడుతుంది అర్థం చేసుకోవాలి ఇంకోటి ముఖ్యంగా అవైలబిలిటీ ఉంటే కెమెరాస్ పక్కా పెట్టుకోండి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనే ఒక ఉంటుంది ఇప్పుడు దాదాపుగా మేము వచ్చిన తర్వాత నలభై కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది నేను రాపూర్ టౌన్లో మండలంలో టౌనే కాదు మండలంలో నాకు ప్రతి వీధి అట్లా అట్లా ఏది కూడా నా కెమెరా నాకు ఐడెంటిఫైడ్ ఉంది వెళ్ళిపోతే వెహికల్స్ చేయడం చాలా యాక్సిడెంట్ కేసులు కానీ చాలా రిజిక్ట్ చేసాము ఒక మర్డర్ కేసు కూడా ఒక కెమెరాతోనే రిజెక్ట్ చేసి ట్రేస్ వచ్చేసి అది ఎవరు నేను చేసిందేమో కాదు నేను పెట్టమన్నాను వల్ల పబ్లిక్తో ఇంట్రెస్ట్ ఉంది పీక్లు పెట్ట పబ్లిక్ పెట్టిన స్పేస్ పెట్టడం వల్ల ఒక ఏం జరిగిందని విషయం కనుక్కోగలేము పర్వాలే ట్రేస్ చేయగలిం దయించి ప్రతి ఒక్కళ్ళు అవకాశం అంతవరకు పదివేలు లోపే ఉంటాయి రెండు కెమెరాలు పెట్టుకుంటే అది సెక్యూరిటీ రచనగా ఉంటుంది పబ్లిక్ ఉపయోగపడుతూ ఉంటుంది ప్రతిదీ మనకు ఏదైనా సరే నేరాన్ని ఏమన్నా అరికట్టానికి కూడా ఉపయోగపడుతుంది దయించి ప్రతి ఒక్కళ్ళు కెమెరాలు పెట్టుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి దయించి ముఖ్యంగా ఈ సమాచారాన్ని మీడియా మిత్రులకు తెలియజేసిందంటే ప్రతి ఒక్కరికి మీరు అందించి మీకు సేవ చేయాలని సర్వీస్ చేయాలని అందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ ముఖ్యంగా మనం గమనించేది ఏంటంటే చిన్నపిల్లలు ఆ ఫైవ్ క్రాకర్స్ కాచే సమయంలో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ బట్టలు గంటుకునే పరిస్థితి ఉంటుంది తల్లిదండ్రులు పక్కాగా క్రాకర్స్ పక్కాగా ఉండేయటం అనేది చూసుకోవచ్చు ఇంకోటి ఈ షాప్స్ ఎవరు లైసెన్స్ పర్మిషన్ ఎవరున్నారు సంబంధిత వ్యక్తులు ఎవరైనా సరే ఆ వైస్ జాయింట్స్ లేకుండా జాయింట్ లేకుండా ఆ వైర్స్ కరెంట్ సంబంధించిన వైర్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ జాయింట్ లేకుండా వ్యూరిఫై చేసుకున్న బాధ్యత వహించండి దానివల్ల ఏమన్నా ఇబ్బంది జరిగితే మీతో పాటు పక్కన వారు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది దయచి ఎటువంటి జాయింట్స్ అనేది ఉండకూడదు దాన్ని గమనించి చేసుకోవాల్సిందిగా తెలియదు